హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి సింహాద్రి, సీను, ఆనంది వీళ్ళ ముగ్గురు కలిసి యుద్ధం చేసినంత పనిచేసి సాక్ష్యాలు సంపాదించేశారు కదా. ఇంకా సునంద వాళ్ళ కంపెనీ మీద కోర్టు నోటీస్ పంపించారు కదా, ప్రోడక్ట్ మంచిది ఇవ్వలేదు, మాకు మోసం జరిగింది అని చెప్పేసి ఇంకా ఆ కంపెనీ దగ్గరికి వెళ్తారు. మోసం ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు, మొత్తానికి కూడా ఫ్రా మేనేజరే ఫ్రాడ్ చేశాడు అని చెప్పేసి సాక్ష్యాలతోటి ఆనంది ఇంటికి వస్తుందన్నమాట. ఆ విషయం గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. అప్పుడు సునంద గారు ఒక గట్టి లాయర్ని పెట్టుకొని దీని గురించి పోరాటం చేయాలి, లేదు అని అనుకుంటే మనకి కంపెనీకి ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడుకున్నటువంటి పేరు చెడిపోతుంది, మన ప్రోడక్ట్ మంచిది కాదు అనేసి జనాల్లోకి పేరు వెళ్తుంది. కాబట్టి అలా పేరు మంచి పేరు నిలబడాలన్నా చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలన్నా సరే మనం ఒక గట్టి లాయర్ని, సీనియర్ని పెట్టుకోవాలి అని చెప్పేసి సునంద గారు అంటూ ఉంటే ఆనంది అస్సలు ఊరుకోదు కదా. ఎందుకు అత్తయ్య గారు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, అది కాకుండా మన కంపెనీకి లీగల్ అడ్వకేట్ని నేనే కదా, కాబట్టి నేనే ఈ కేసు చూస్తాను, ఈ కేసు మనం గెలుస్తాం అత్తయ్య గారు అని చెప్పేసి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది ఆనంది సునంద గారికి. సునంద గారు అప్పటికి ఒకటికి నాలుగు సార్లు అంటూ ఉంటారనమాట, ఆనంది నీకు నిజంగానే నమ్మకం ఉందా ఈ కేసు గెలుస్తాము అని చెప్పేసి అనగానే, అయ్యో అత్తయ్య గారు, సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ కేసు కన్ఫామ్గా మనమే గెలుస్తాం అత్తయ్య గారు, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇంకా ఆనంది సునంద గారికి చెప్పగానే ఇంకా అక్కడే ఉన్నటువంటి ఆనంది వాళ్ళ మరిది చైతన్య కూడా అంటూ ఉంటాడు, వదిన చాలా బాగా చక్క కేసు గెలిపిస్తుంది, మీకేం భయపడద్దు అమ్మా అని చెప్పేసి చైతన్య కూడా చెప్పిన మాటలకి సునంద సరే సరే ఇంత నమ్మకంగా ఉన్నారు కదా కాబట్టి కేసు నువ్వే వాదించు అనేసి ఆనందికి చెప్పి ఈ సాక్ష్యాలు కూడా నీ దగ్గరే పెట్టుకో, ఇంకా రేపు పొద్దున్నే కోర్టుకు వెళ్ళాలి కదా, త్వరగా వెళ్ళి పడుకోండి అని చెప్పేసి ఇంకెటు అటు వెళ్ళిపోతారన్నమాట. ఇంకా జీవన మటుకు నిద్రపోకుండా వాళ్ళ పెద్దమ్మకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ పెద్దమ్మ చెప్పు జీవన ఏంటి సంగతులు అనగానే, ఏం లేదు పెద్దమ్మ, నీకు పొద్దున చెప్పాను కదా, వేరే వాళ్ళు మా కంపెనీ మీద ఇలాగ కోర్టు నుంచి నోటీస్ పంపించారు, మా అత్తయ్య మొహం నల్లగా మాడిపోయింది, ఇంకా ఆనంది అయితే చెప్పక్కర్లేదు అని చెప్పేసి మనం పొద్దున చాలా సంతోషపడ్డాం కదా. కాకపోతే జరిగిన విషయం ఏంటంటే ఆనంది మొత్తానికి ఎవరి సహాయంతోనూ ఈ ప్రోడక్ట్ మోసం చేశారని చెప్పేసి వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, ఇంకా మోసం మన దగ్గర జరగలేదు వాళ్ళే చేశారు అని చెప్పేసి ఎలాగైతే సాక్ష్యాలు తీసుకొని వచ్చింది పెద్దమ్మ, ఈ ఆనంది సామాన్యురాలు కాదు, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు అని చెప్పేసి జీవన తన గోడంతా కూడా వాళ్ళ పెద్దమ్మకి చెప్తూ ఉంటే వాళ్ళ పెద్దమ్మ చెప్తూ ఉంటుంది, సాక్ష్యాలు అయితే ఇంటికి తీసుకొచ్చింది, సాక్ష్యాలు ఇంట్లోనే ఉన్నాయి, అది సాక్ష్యాలు తీసుకొని వస్తే మనం ఈ సాక్ష్యాలు చెడగొట్టే రకం కదా, కాబట్టి నువ్వు ఆ సాక్ష్యాలు చెడగొట్టు, ఇప్పుడు టైం చూసావు కదా అందరూ గాఢమైన నిద్రలో ఉంటారు, కాబట్టి నువ్వు ఎలాగైనా సరే వాళ్ళ రూముల్లోకి వెళ్ళి వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి దాన్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ కూడా చెడగొట్టు, ఇది మనకి మంచి టైం అనేసి చెప్పగానే ఏం చేయమంటావు పెద్దమ్మ, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అనేసి అనగానే వాళ్ళ పెద్దమ్మ అన్నీ కూడా జీవనాకి చెప్తూ ఉంటే జీవన సరే పెద్దమ్మ నేను ముందు ఆ పని చేసి వస్తాను అని చెప్పేసి గబగబా గబగబా బయలుదేరి ఇంకా తన పని స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళ బెడ్రూమ్ దగ్గరికి వెళ్తుంది జీవన. తలుపు డోర్ తీయాలని చూస్తే వాళ్ళు లోపలికి లాక్ వేసుకుని ఉంటారన్నమాట. చ వీళ్ళు లాక్ వేసుకున్నారు, ఇప్పుడు ఎలా తీయాలి లాక్ అని చెప్పేసి జీవన తన తలలో ఉన్నటువంటి పక్క పినీస్ ఒకటి తీసి మొత్తానికి ఆ డోర్ లాక్ అయితే మటుకు తీసేస్తుంది. లోపలికి వస్తుందన్నమాట. ఆనంది ఆదిత్య గాఢమైన నిద్రలో ఉంటారు. ఇంకా జీవన వెంటనే ఆనంది తన ఫోను టేబుల్ పక్కనే ఉంటుంది కదా, ఆనంది ఫోన్ జీవన తీస్తుందన్నమాట. తీసి చా ఏం పాస్వర్డ్ పెట్టిందో ఏమో అనేసి అటు పోరాటం ఇటు పోరాటం చేసి మొత్తానికి పాస్వర్డ్ కనుక్కొని అక్కడ ఉన్నటువంటి వీడియోలన్నీ వెతుక్కుంటూ ఉంటుంది. ఫోటోలు వీడియోలు అవన్నీ వెతుకుతూ ఉంటే ఇంకా జీవన కొంచెం కనప జీవనకి అవన్నీ వీడియోలు కొంచెం కనపడటం కష్టమవుతుంది. ఎలాగల మొత్తానికి ఆ వీడియోలు కనిపెట్టి ఆ వీడియోలు అయితే డిలీట్ చేస్తుందనమాట. ఆ వీడియోలు ఇలా డిలీట్ చేసి ఫోన్ ఇలాగ టేబుల్ మీద పెట్టేలోపు వెనకాల గుండా ఒక పెద్ద సౌండ్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. వామ్మో ఎవరికో డౌట్ వచ్చింది, మొత్తానికి నేను ఇప్పుడు కనపడ్డానంటే నా పని అయిపోతుందని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ఒక టేబుల్ పక్కనే దాక్కుంటుంది కనపడకుండా. ఇంకా అటు ఇటు చూసి ఎవరూ రాలేదు కదా, ఈ ఆనంది ఆదిత్య కూడా లేకలేదు, మరి ఇందాక వచ్చిన సౌండ్ ఏంటి అసలు అనేసి ఇలా వెనక్కి తిరిగి చూడగానే ఇంకా అక్కడే చిట్టి చిట్టి అని చెప్పేసి టెడ్డీ బేర్ ఉంటుంది కదా, ఆనందికి చాలా ఇష్టం. ఇంకా మంచి అయినా చెడైనా సంతోషమైన బాధలైనా అన్నీ కూడా ఆ బొమ్మకి చెప్పుకుంటూ ఉంటుంది కదా. ఆ టెడ్డీ బేరు తన టేబుల్ మీద నుంచి కిందకు పడిపోతుంది అన్నమాట. ఇంకా అప్పుడు జీవన ఆ టెడ్డీ బేర్ని చూసి, ఓ చిట్టి నువ్వు నిజంగా నాకు ఫస్ట్ నుంచి కూడా నువ్వు నేను విలన్స్ లాగే ఉన్నాం, నువ్వెప్పుడు కూడా నాకు హెల్ప్ చేయలేదు, ఎప్పుడు చూసినా నువ్వు నాకు బ్యాడే చేసావు అని చెప్పేసి ఏదో ఒకరోజు నేను కాల పెడతా చూడు మంటల్లో అని చెప్పేసి తిట్టుకుంటూ ఆ టెడ్డీ బేర్ని తీసి టేబుల్ మీద పెట్టేస్తుంది అనమాట. ఆ టెడ్డీ బేర్ పడగానే ఆనంది కొంచెం అటు నుంచి ఇటు కదిలినట్టుగా అనిపిస్తుంది కానీ తనైతే లెగదు, నిద్రపోతూనే ఉంటుంది. ఇంకా జీవన వెంటనే ఆ టెడ్డీ బేర్ని అక్కడ పెట్టేసి ఇంకా తన ఫోన్ చూస్తుంది. ఫోన్ చూసి అమ్మయ్య వీడియోలు అయితే డిలీట్ అయిపోయినాయి, ఇప్పుడు ఆ సా అది సాక్ష్యం తీసుకొని వచ్చింది కదా మేనేజర్ చేత సంతకాలు పెట్టించి ఆ పేపర్లు ఎక్కడున్నాయా అని చెప్పేసి వెతుకుతూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఆ పేపర్లు కూడా కనపడతాయి. ఆ పేపర్ ఉన్న ఫైల్ మార్చేస్తుంది మొత్తానికి. ఇంకా సేమ్ ఫైలు ఖాళీ పేపర్లతోటి ఆ ఫైలు అక్కడ పెట్టేసి ఆ మేనేజర్ సంతకాలు పెట్టినటువంటి ఫైల్ని తీసుకుని మొత్తానికి వెళ్ళిపోతుంది. ఇంకా తెల్లారిపోతుంది. వీలోపే ఇలా తీసుకుని ఉండేలోపే ఆనందికి విపరీతంగా దగ్గు వస్తుంది. దగ్గు వస్తుంది కదా అని చెప్పేసి మంచినీళ్ళు తాగుదామని ఆనంది లేసేలోపు జీవన కూడా అక్కడే ఒక పక్కన టేబుల్ ఉంది కదా అక్కడే దాక్కుంటుంది అన్నమాట. ఇంకా ఆనంది వాటర్ తాగుతుంది. ఈ రూమ్లో ఎవరో ఉన్నారు అన్న విషయం ఆనందికి అయితే తెలియదు కదా.
ఆనంది వాటర్ తాగేసి తాగిన బాటిల్ అలా పెట్టబోతూ ఉంటే ఆ బాటిల్ చేయి జారి కింద పడుతుందన్నమాట. మొత్తానికి ఆ బో బాటిల్ దొల్లుకుంటూ దొల్లుకుంటూ జీవన ఉన్న ప్లేస్కి కొంచెం గ్యాప్లో చేరుతుంది. ఇంకా ఆనంది అయ్యో బాటిల్ పడిపోయింది అని చెప్పేసి గబగబా మంచం దిగి నడుచుకుంటూ వెళ్ళి ఇంకా జీవన పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని చూస్తుంది కానీ జీవనాన్ని అయితే చూడదన్నమాట. ఇంకా వెంటనే జీవన ఏమో ఆనంది వచ్చేస్తుంది, నన్ను ఎక్కడ చూసేస్తుందో అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కాకపోతే ఆనంది జీవనాన్ని అస్సలు చూడదు. ఇంకా ఆనంది ఆ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళి టేబుల్ మీద పెట్టుకొని మళ్ళీ ప్రశాంతంగా నిద్రలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా జీవన అమ్మయ్య ఆనంది కళ్ళల్లో కానీ పడుంటే ఇప్పుడు నా పని అయిపోయేది అని చెప్పేసి ఇంకా జీవన కూడా ఆ రూమ్లో నుంచి గప్చుప్పుగా ఆనంది ఎప్పుడైతే నిద్రపోయింది అని చెప్పేసి జీవన కన్ఫర్మ్ చేసుకుందో ఇంకా జీవన కూడా ఆ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా కోర్టుకు వెళ్ళే టైం వస్తుంది. ఆనంది ఆదిత్య కలిసి సాక్ష్యాలన్నీ ఉన్నాయి కదా అనుకుని కోర్టుకి అయితే వెళ్తారనమాట. ఇంకా కోర్టులో రెండు టీముల వాళ్ళకి మధ్య జరుగుతూ ఉంటుంది. నువ్వు తప్పు చేశామంటే మేము కంపెనీ మేము మంచి ప్రోడక్ట్ ఇచ్చాము, మా తప్పేమీ లేదు, వాళ్ళే తప్పు చేసుకుని మా మీద ఇలా లీగల్గా నోటీస్ పంపించారు అనేసి ఆనంది అంటూ ఉంటే అక్కడే ఉన్నటువంటి జడ్జి గారు అంటూ ఉంటారు, మీరు చెప్పిన మాట వినాలి అంటే సాక్ష్యం ఉండాలి కదా, మరి ఆనంది గారు మీ దగ్గర సాక్ష్యం ఉందా అనేసి అనగానే ఉంది జడ్జి గారు, సాక్ష్యాలతోనే వచ్చాను అనేసి ఇదిగోండి ఈ ఫోన్లోనే ఆ రికార్డ్ అంతా ఉంది, ఒకసారి ఈ ఫోన్ చూడండి అనేసి ఇంకా ఆనంది జడ్జి గారికి ఫోను అంది అందేటట్టుగా చేస్తుంది అనమాట. ఇంకా జడ్జి గారు ఫోన్ చూస్తూ, ఏంటి లాయర్ ఆనంది గారు మీరు కోర్టుని అవమానపరచాలని చూస్తున్నారా, అసలు ఇక ఈ ఫోన్లో ఎటువంటి వీడియోలు లేవు, అసలు వీడియో లేకుండా ఫోన్ చూడమంటారేంటి అనేసి ఆ ఫోన్ తిరిగి ఆనందికి ఇవ్వగానే ఆనంది ఆ వీడియో చూస్తుంది. అసలు ఆ వీడియో ఎక్కడ వెతికినా ఉండదన్నమాట. అసలు ఈ వీడియో ఏమైపోయింది, అయ్యో జడ్జి గారు నేను ప్రూఫులతోనే వచ్చానండి, అసలు దీంట్లో ఉన్న వీడియో ఏమైపోయిందో నాకేం అర్థం కావట్లేదు అనేసి జీ టెన్షన్ పడిపోతూ ఉంటే అక్కడే ఈ సీన్ అంతా చూడటానికి వచ్చినటువంటి జీవన అలేఖ్య ఏం జరుగుతుందా అన్నట్టుగా చూస్తూ ఉంటారనమాట. కాకపోతే జీవనాకైతే కాన్ఫిడెంట్గా ఉంది ఈ కేసులో ఆనంది ఓడిపోతుంది, ఎందుకంటే సాక్ష్యాలు తనే కదా దొంగతనం చేసింది జీవన, ఈ అలేఖ్యకు మటుకు తెలియదు అనమాట. ఆనందియే గెలుస్తుంది అనేసి అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి జడ్జి గారి దగ్గర నుంచి ఆనంది ఫోన్ తీసుకొని చూస్తుంది. ఆనంది బిత్తరబోతుంది కదా, అయ్యో జడ్జి గారు సాక్ష్యాలతోనే వచ్చాం కానీ ఇలా ఏం ఎలా జరిగిందో ఏం అర్థం కావట్లేదు, మీకు ఇచ్చినటువంటి ఫైల్లో ఈ తప్పంతా మా వల్లే జరిగింది, మా కంపెనీ వాళ్ళ వల్లే జరిగింది అనేసి మేనేజర్ సార్ చేత సైన్ పెట్టించాం, ఆ సైన్ చేసినటువంటి కాగితాలు మీ దగ్గరే ఉన్నాయి, ఆ ఫైల్ అయినా ఓపెన్ చేసి చూడండి సార్ ప్లీజ్ సార్ అని చెప్పేసి ఆనంది జడ్జి గారితో అని వెంటనే ఆ జడ్జి గారు ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తారన్నమాట. దాంట్లో అంతా తెల్ల కాగితాలే ఉంటాయి తప్ప ఏమీ ఉండవు. ఏంటి ఆనంది గారు మీరు మరి ఇలా ఉన్నారు ఏంటి, అసలు ఈ తెల్ల కాగితాలు ఉన్నటువంటి ఫైల్ మా చేతికి ఇచ్చి ఇలా మమ్మల్ని అవమానపరుస్తారా, ఈ కోర్టు టయాన్ని మీరు ఇలాగ చేస్తారా అని చెప్పేసి జడ్జి గారు ఓ ఆనంది మీద కోప్పడుతూ ఉంటారు. ఆనంది ఏమో కొయ్యో ముర్రో నేను సాక్ష్యాలతోటి తీసుకొని వస్తే అదేంటి ఫైల్ మారిపోయింది ఏంది, అసలు నేను తీసుకొచ్చినటువంటి సాక్ష్యాలు లేవేంటి, ఫోన్లో ఈ వీడియోలు ఎవరు డిలీట్ చేశారు, ఇదంతా కావాలనే చేశారు, కాబట్టి జడ్జి గారు నాకు కొంచెం కేసు వాయిదా వేయండి, నాకు కొంచెం టైం కావాలి, నేను మళ్ళీ కూడా సాక్ష్యాలు తీసుకునే వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉంటారు కదా ఎదర బ్యాచి, ఎందుకు మళ్ళీ దొంగ సాక్ష్యాలు తీసుకొని వచ్చి కోర్టు టైం అంతా కూడా నాశనం చేయటానిక, కాబట్టి జడ్జి గారు ఇంకా వాయిదాలు గీదాలు వద్దు, మీరేం వేయాలనుకుంటున్నారు తీర్పు అది వేసేయండి అని చెప్పేసి ఆ లాయర్ గారు చెప్పగానే ఇంకా జడ్జి గారు కూడా అవును మీరు ఎంత టైం వేస్ట్ చేశారు, ఇదేదో మా దగ్గర సాక్ష్యాలు లేవు, మాకు కొంచెం టైం కావాలని ఉంటే అదేదో ఇదివరకే మేము టైం ఇచ్చేవాళ్ళం కదా, మీరు మా టైము కోర్టు టైం అంతా కూడా నాశనం చేశారు, కాబట్టి మీకు శిక్ష పడాల్సిందే, సునంద గ్రూప్ వాళ్ళు యాభై లక్షల రూపాయలు జరిమానా కట్టాల్సిందే ఒక నెలలోపు అని చెప్పేసి తీర్పు చెప్పేసి ఆ జడ్జి గారు లేచి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా ఆనంది ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటుంది. అలాగే చాలా టెన్షన్ పడిపోయి బాధపడిపోతూ ఉంటుంది. ఇదేంటి చెయ్యని తప్పుకి ఇలా జరిగింది, నేను అన్ని సాక్ష్యాలు తీసుకొని వస్తే అసలు ఏమయ్యాయి అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటే జీవన అలేఖ్య మటుకు వాళ్ళకి ఏమి సంబంధం లేనట్టుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు ఏంటి ఇలా వెళ్ళిపోతున్నారు అనేసి ఆనంది అనుకుంటుందే తప్ప ఇంకా ఏమీ మాట్లాడదన్నమాట. చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అలేఖ్య అలాగే వచ్చేసేపటికి జీవన ఇద్దరు కూడా ఒక రెస్టారెంట్లో కూర్చొని పార్టీ చేసుకుంటూ ఉంటారు. బయట వాతావరణం హ్యాపీగా కూర్చొని అసలు అప్పుడే అలేఖ్య అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే ఆనంది గెలుస్తుంది అనుకుని నేను చాలా టెన్షన్ పడ్డాను, ఆనంది మొత్తానికి కేసులో ఓడిపోతుందని నేను అస్సలు అనుకోలేదు జీవన అని చెప్పేసి నవ్వుకుంటూ అలేఖ్య జీవనకి చెప్తూ ఉంటే ఇంకా జీవన అంటూ ఉంటుంది, తను ఓడిపోతుందన్న సంగతి నాకు తెలుసు అనగానే నీకెలా తెలుసు అని చెప్పేసి అలేఖ్య అమాయకంగా జీవన అని అడుగుతుంది. అప్పుడు జీవన చెప్తూ ఉంటుంది, అసలు తను ఓడిపోవటానికి కారణమే నేను, ఆ సాక్ష్యాలన్నీ కూడా తీసేసింది నేనే అనగానే ఏంటి జీవన నువ్వేనా అవన్నీ తీసేసింది, ఎలా తీసావు చెప్పు అనేసి అనగానే ఇంకా జీవన చెప్తూ ఉంటుంది, ఏం లేదు ఆనంది పడుకోవటానికి వెళ్లే ముందు పాలు కలుపుకుంటూ ఉంది గ్లాసులో, ఇంకా అప్పుడు ఆ పాలల్లో ఎలాగైనా మత్తు మందు కలపాలన్న ఉద్దేశంతో ఆనంది నిన్ను అత్తయ్య గారు పిలుస్తున్నారని చెప్పాను, ఇంకా అత్తయ్య గారు పిలుస్తున్నారా అని చెప్పేసి ఆనంది గబగబా కలుపు పాలు కలుపుకుంటున్నటువంటి గ్లాస్ అక్కడే పెట్టేసి హాల్లోకి వెళ్ళిందన్నమాట. నేను ఈలోపే నా దగ్గర ఉన్నటువంటి మత్తు మందు కలిపి పాలల్లో కలిపేసి ఇంకా ఇంకా బాగా కలుపుతూ ఉంటే అప్పుడే ఆనంది వచ్చింది. వచ్చి ఏంటి జీవన నీకేమన్నా మైండ్ పోయిందా, అత్తయ్య గారు పిలిచారన్నావు, బయట చూస్తే అత్తయ్య గారు లేరు అనేసి అనగానే ఏమో ఆనంది ఆనంది అని అత్తయ్య గారి వాయిస్ అయితే నాకు వినపడింది, హాల్లో నుంచి తన బెడ్రూమ్కి వెళ్ళిపోయారేమో ఏమో మరి ఎందుకు పిలిచారో ఏమో అని చెప్పేసి జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది ఆ పాల గ్లాస్ తీసుకొని చక్కగా తన బెడ్రూమ్కి వెళ్తుంది. ఇంక జీవన కూడా ఆనంది వెనకాలే ఫాలో అయ్యి వెళ్తుందన్నమాట. ఇంకా ఆనంది ఆ పాల గ్లాస్ ఆదిత్య గారికి ఇచ్చి, ఆదిత్య గారు పాలు తీసుకొచ్చాను తాగండి అనగానే ఆనంది నువ్వు కూడా తాగు అని చెప్పేసి తీసుకువెళ్ళినటువంటి గ్లాసుల పాలు ఇద్దరూ తాగుతారు. ఇంకా ఆనంది గట్టి పిండం కదా కాబట్టి తనకు మత్తేమో లేటుగా ఎక్కింది. ఆదిత్య గారికి మత్తు త్వరగా ఎక్కేసి తను పడుకుండిపోయాడు. వెంటనే నేను ఆ రూమ్లోకి వెళ్ళాను, ఇంకా ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ తీసేసి ఫోన్లో ఉన్నటువంటి వీడియోలన్నీ డిలీట్ చేసేసాను అనేసి జీవన అలేఖ్యకి చెప్తూ ఉంటే ఇంకా అలేఖ్య ఆనందంతో ఊగిపోతూ, జీవన ఈ ఈ పార్టీ పెద్ద పార్టీ చేసుకోవాలి మనము, నువ్వు ఎంత మంచిదానివి, అసలు ఎంత మంచి పని చేశావు, ఇంత ధైర్యం నీకు ఎలా వచ్చింది, ఆనంది ఎలాగైనా ఓడిపోయింది, ఇప్పుడు విజిల్ వేసే టైం అనేసి అలేఖ్య విజిల్ వేయబోతూ ఉంటే మొత్తానికి అలేఖ్యకి విజిల్ రాదన్నమాట. ఇంకా జీవన అంటూ ఉంటుంది, నీకు విజిల్ రాదు కానీ చూడు నాకు కూడా విజిల్ రావట్లేదు అనేసి ఇద్దరు విజిల్ వేయటానికి ట్రై చేస్తూ పకపక నవ్వుకుంటూ అలా ఉంటే అప్పుడే చాలా దిగులతోటి ఆనంది ఆదిత్య ఇద్దరు కారు వేసుకొని ఆ రూటు గుండానే వెళ్తూ ఉంటారన్నమాట. ఆదిత్య మటుకు తన పనిలో తను డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే ఆనంది అటు ఇటు చూస్తూ మొత్తానికి కిటికీలో నుంచి చూడగానే ఇంకా జీవన అలేఖ్య ఇద్దరు కూడా విజిల్స్ ట్రై చేస్తూ చాలా సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటూ ఎదర కూల్ డ్రింక్స్ పెట్టుకుని పార్టీ చేసుకుంటూ మొత్తానికి ఆనంది కళ్ళల్లో పడతారనమాట. ఏంటి వీళ్ళిద్దరు ఇక్కడున్నారేంటి ఇళ్ళకి వెళ్లకుండా, వీళ్ళిద్దరికి ఇక్కడేం పని, అయినా వీళ్ళిద్దరు ఎందుకు కలిసి మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ అనేసి ఆనందికి అయితే డౌట్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడే జీవన అంటూ ఉంటుంది, అలేఖ్య ఆనంది మొహం నల్లగా మాడిపోయింది కదా, ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తే అత్తయ్య గారి చేతిలో ఆనంది పరువంతా పోతుంది, అసలు ఆ సినిమా మిస్ అవ్వకూడదు, పద పద టైం అవుతుంది అని చెప్పేసి జీవన అలేఖ్యతో అంటూ ఉంటే అప్పుడు అలేఖ్య అంటూ ఉంటుందన్నమాట, నేను మీ ఇంటికి రానమ్ము అనేసి అనగానే సరే సరే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నేను మా ఇంటికి వెళ్తాను సరేనా అనేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా ఆనంది ఒకటికి పదిసార్లు ఇంకా అలేఖ్యాన్ని జీవనాన్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. అది కాకుండా కోర్టులో వాళ్ళిద్దరూ ఇద్దరు కలిసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవటం గుర్తొస్తుందన్నమాట. వీళ్ళిద్దరు కావాలని ఏదో చేసినట్టున్నారు కదా అని చెప్పేసి ఇంకా మొత్తానికి అలాగే చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఈ విధంగా జరుగుతుంది. ఆల్రెడీ ఇంటి దగ్గర సునంద కోపంతో ఊగిపోతూ అలాగే ఆనంది ఎప్పుడు వస్తుంది ఇంటికి, బాగా టిఫిను టీ పెడదామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక పదు పదేసేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఉంటా.